Nellore జిల్లా రాపూరు మండలంలో గత కొన్ని నెలలుగా తెలుగుదేశం మండల పార్టీ అధ్యక్ష పదవి కోసం రాపూరు మండలంలో తెలుగు తమ్ముళ్లు రెండు వర్గాలుగా విడిపోయారు. వెంకటగిరి నియోజకవర్గంలోని రాపూరు మండలం అధ్యక్ష పదవి కోసం ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణ వద్దకు రెండు వర్గాలు పలుమార్లు వెళ్లాయి. అయినా కొలిక్కి రాకపోవడంతో రాపూరు మండల అధ్యక్ష పదవి పంచాయతీ అధిష్టానం వద్దకు చేరింది. రంగంలోకి దిగిన టీడీపీ అధిష్టానం చెన్ను అశోక్ రెడ్డి పేరును ప్రకటించింది. ఈ రోజు వెంకటగిరి ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణ సమక్షంలో రాపూరు మండల పార్టీ అధ్యక్షుడిగా చెన్ను అశోక్ రెడ్డి ప్రమాణ స్వీకారం చేశారు. అనంతరం చెన్ను అశోక్ రెడ్డి మాట్లాడుతూ ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణ సహకారంతో నాకు ఈ అధ్యక్ష పదవి ఇవ్వడం చాలా సంతోషకరమని, నాకు ఇచ్చిన ఈ బాధ్యతను కార్యకర్తలు సహకారంతో పార్టీ బలోపేతానికి కృషి చేస్తానని తెలిపారు. ఈ కార్యక్రమంలో జిల్లా పరిషత్ వైస్ చైర్మన్ చిగురుపాటి ప్రసన్న, మాజీ మండల అధ్యక్షుడు దందోలు వెంకటేశ్వర్లు రెడ్డి, నల్లవడ్ల వెంకటరమణారెడ్డి, ఎంఎంటీ మధురెడ్డి, చెన్ను పెంచల్రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
పవిత్ర లక్ష్యాలకు కట్టుబడి ఉంటూ పార్టీ సభ్యులుగా క్రమశిక్షణతో ప్రజాసేవ భావంతో మనస వాచ కర్మతో నిరంతరం పాటుపడుతూ నిస్వార్థంగా అవినీతి అక్రమాలకు పాల్పడకుండా దీక్ష దక్షతతో అంకిత భావంతో తెలుగుదేశం ప్రతిష్టను ప్రతిపత్తిని పరిరక్షించేందుకు ఎల్లప్పుడూ కృషి చేస్తూ పార్టీ మరియు ప్రజలు నాపై ఉంచిన విశ్వాసాన్ని వమ్ము చేయకుండా నిత్య చైతన్యంతో పార్టీకి ఉజ్వల భవిష్యత్తు కల్పించేందుకై నా వంతు కర్తవ్యాన్ని విధులను బాధ్యతంగా నిర్వర్తించగలనని ఈరోజు చేస్తున్నాను.
ఈరోజు తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి సూచనల మేరకు జాతీయ ప్రధాన కార్యదర్శి మరియు విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారి సహకారంతో రాష్ట్ర తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు శ్రీనివాసులు గారి ఆదేశాల మేరకు మన వెంకటగిరి నియోజకవర్గం శాసనసభ్యులు కురుగొండ్ల రామకృష్ణ గారి ఆదేశాల మేరకు ఇంత పెద్ద బాధ్యతను అప్పగించిన మన ఎమ్మెల్యే గౌరవనీయులు శ్రీ కురుగొండ్ల రామకృష్ణ గారికి మా హృదయపూర్వక అభినందనలు. గత ఎలక్షన్లో నేను ఇంకా మా తిరుపాలన్న చిన్నాన్న అవుతారు, అన్న అన్న అంటాం అలవాటు. తిరుపాలన్న మేము కష్టపడి తిరిగి రాపూర్ మండలంలో మెజారిటీ లేకుండా ఎంతో కష్టపడి పార్టీకి సహాయపడ్డాం. సో దాన్ని గుర్తించినందుకు మన రామకృష్ణ, కురుగొండ్ల రామకృష్ణ గారు మాకు ఈ బాధ్యతను అప్పగించి ఈ బాధ్యతని ఒక పదవిలా కాకుండా బాధ్యతగా స్వీకరించి మా కార్యకర్తలందరినీ కలుపుకొని అందరికీ సమన్వయపరిచి గతంలో కన్నా ఇంకా మెరుగ్గా పార్టీని బలోపేతం చేయడానికి కృషి చేస్తారని సభాముఖంగా తెలియజేస్తున్నాను.
మీ ప్రతి అడుగులో మీకు తోడుగా ఉంటుంది, మీ ప్రతి కలను సాకారం చేస్తుంది. అంజనా ఇన్ఫ్రా ప్రాజెక్ట్ వారి గోల్డెన్ గెలాక్సీ నెల్లూరుకి అతి సమీపంలో. మన ఎంపికే మన భవిష్యత్తు.
మా కార్యాలయం చిరునామా GR arcade, door number 26-1-1920, flat number 40, opposite Krishna Chaitanya college, mini bypass road, Gomathi Nagar, Nellore. Phone number 8978978936.
Anjana infra project నమ్మకమైన సంస్థ, విశ్వాసమైన లాభాలు.
మన ఎంపికే మన భవిష్యత్తు.